ఆహ్, ఇందాక మీకు చెప్పాను కదండి, ఒక ఒక స్టోరీ టెల్లర్ అనేవాడు రకరకాల సీట్స్లో కూర్చొని కథ చెప్పొచ్చు కదా అని. సో నాకు నిజంగా మళ్ళీ అంటే అంత ఫ్లోలో అంత ఆనందంగా కథ రాయడానికి ఏ స్పేస్లో నేను కూర్చొని రాయాలో కొన్నాళ్ళు వెతుక్కున్నా. అండ్ అది దొరికాకే మళ్ళీ కథ రాయగలను కదండి, టైం పడుతుంది. అండ్ ఇంకోటి, నాకు వంద సినిమాలు తీయక్కర్లేదండి మనిషి అని, అంత ప్రొలిఫిక్గా ఉండక్కర్లేదు ఫిల్మ్ మేకర్ అని మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటా.
నేను లేనంతే. <laughs> నాకు నాకు every film will change you as a person, and దాన్ని కంప్లీట్లీ మీరు దాన్ని యాక్సెప్ట్ చేసి అండ్ దాంతో మీరు అక్కడి నుంచి మీరు ట్రాన్స్ఫార్మ్ అయ్యి నెక్స్ట్ కథ రాయగలగడానికి టైం పడుతుంది. అండ్ నాకు అలా లైఫ్ లాంగ్ మొత్తం అంటే ఎవ్రీ ఫిల్మ్ తర్వాత నాకు completely soak that experience in, and మళ్ళీ అక్కడి నుంచి డిస్కవరీ, మళ్ళీ అక్కడి నుంచి కొత్త వాయిస్ మనం కన్ మనది మనం కనుక్కోవాలి అని అనే ప్రయాస జరిగినప్పుడే నాకు తెలిసి you will have a
New content to write.
You will feel fulfilled as a film maker. అంటే ఇప్పుడు వరుసగా నాలుగు సినిమాలు మౌంట్ చేసేసి టకటక చేసేసి అందులో ఒకటి కథ రాస్తాడు, ఈ సీన్ బాగుంది, ఈ సీన్ బాగుంది, ఈ సీన్ ఈ సీన్ మార్చుకొచ్చి ఈ సీన్ మార్చుకొచ్చి అని అలా చేయడం నాకు సాటిస్ఫాక్షన్ లేదు బేసికలీ.
అంటే మీరు ఇంత టైం తీసుకునే దానిలో నేను నా ఉద్దేశం ఏంటంటే, మీ ఇంటర్వ్యూ చూసే మీ అభిమానులు కానీ లేకపోతే ఔత్సాహికులు కానీ సినిమా ఇండస్ట్రీలో ఓ ఈ కారణానికి ఇంతసేపు రాస్తారు అయినా కథ ఏ ఏ కారణానికి అంటే ఎక్కువ క్యారెక్టరైజేషన్స్ని క్రియేట్ చేయడానిక, లేకపోతే మలుపులు సన్నివేశాలు క్రియేట్ చేయడానిక, అసలు బేసిక్గా content nature of content create చేయడానికి అంత టైం పడుతుందా మీకు?
లేదు. నేను నాకు what moves me as a writer అండి, మీరు నా సినిమాలు ఏమైనా చూసినట్టు ఉంటే చూ చూస్తే కనుక అందులో మనుషులు మీకు గుర్తుంటారు బేసికలీ.
చూసాం, అదే క్యారెక్టర్స్ గుర్తుంటాయి.
మీరు when ఎన్ వెంకటేశ్వరరావు కానీ, ప్రభావతి కానీ, లేకపోతే జో అచ్యుతానంద బ్రదర్స్ అండ్ కానీ, లేకపోతే కుమారి శ్రీమతిలో మనుషులు కానీ.
ఎస్.
అండ్ మీరు కథ అనుకున్నప్పుడు బేసికల్లీ ఈ కథ చెప్తే బాగుంటుంది, ఈ కథ చెప్తే బాగుంటుంది అని అనిపిస్తుంటుంది. కానీ బిగినింగ్లో మీకు కథ రాయడానికి మొమెంటం రాదు. ఎందుకంటే ఆ మనుషులు మిమ్మల్ని మూవ్ చేయరు. నేను ఇలా మాట్లాడతాను, నేను ఇలా మాట్లాడతాను అని వాళ్ళు చెప్పరు. మనం కథ ఎలా ఎలా మనం ఎలా తీసుకెళ్లాలో మనం అంటే దాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఫస్ట్ కొన్నాళ్ళు చాలా ఫేక్గా ఉంటుంది. ఏదో చేస్తాం, ఇప్పుడు ఫలానా అమ్మాయి బార్ పెట్టాలి అని ఉంది కథ అనుకోండి, బార్ పెట్టాలి, నేను బార్ పెడతాను, నాకు బార్ ఎందుకు, ఇవన్నీ రాస్తుంటే ఏంట్రా ఇదేం మనకి రియల్ పీపుల్ అనిపించరు. కానీ కొంత టైం దాంతో స్పెండ్ చేసిన తర్వాత అండి they'll start appearing real to you. And అప్పుడు మెల్లిమెల్లిగా అంటే ఈ మాట వాళ్ళు మాట్లాడతారు, ఈ మాట వాళ్ళు మాట్లా వాళ్ళే మాట్లాడుతున్నట్టు అందులో ఉన్న జ్యూస్ మనకు తెలుస్తుంటుంది కదండి. అప్పుడు నాకు కథలో మొమెంటం వస్తుంది. అండ్ ఆ మొమెంటమే మెమరబుల్ క్యారెక్టర్స్గా మారుతాయండి నాకు.
ఓకే. అంటే మీరు ఇది డైరెక్షన్ కోర్సు గట్టా స్క్రీన్ ప్లే రైటింగ్ వాటిలో కూడా ఏదో కోర్సు చేశారని విన్నాను. అది మీకు ఏమైనా హెల్ప్ అవుతున్నదండి ఈ ఇప్పుడు మీరు చేసి?
చాలా చాలా చాలా.
ఓకే.
కాకపోతే బిగినింగ్ అండ్ ఎండ్ అది కాదండి. అదేంటంటే ఇప్పుడు ఆహ్, కథ ఎక్కడి నుంచి పుడుతుంది, కథ రాయడానికి మోటివేషన్ ఏంటిది అనేది ఏ బుక్లోనూ ఉండదు బేసికలీ.
కరెక్ట్.
కానీ ఒకసారి మీకు మెటీరియల్ ఉంటే దాన్ని ఏ మౌల్డ్లో పోయాలి, ఏ ఫామ్లో పోయాలి కరెక్ట్గా ఈ కథకి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బ్రాడ్ లైన్ స్ట్రక్చర్ అనేది మనం స్క్రీన్ రైటింగ్ కోర్స్లో చెప్తారు కదా, త్రీ యాక్ట్ స్ట్రక్చర్ అనో ఏదైనా ఏదనో.
అవును.
మనం రాస్తున్న కొద్దీ ఆ సీన్ వచ్చింది, ఓ ఇది ఈ ఎలిమెంట్ ఇక్కడ ఉంది, ఈ ఎలిమెంట్ ఇక్కడ ఉంది అని మనకి స్ట్రక్చర్ తెలుస్తూ ఉంటుంది. దాన్ని అంటే ఒక స్కెలిటన్ ఉంటే దానికి ఫ్లెష్ అని, కానీ స్కెలిటన్లో అందం ఉండదు.
ఏముండదు, పారాడైమ్ లో ఏముండదు.
సో ఆ స్కెలిటన్ పైన మనం అం- ఎంత అందంగా దాన్ని మాంసం, దాని మీద ఫ్లెష్ మనం సమకూర్చగలం అనేది దాంట్లో ఉంటుంది మొత్తం స్కిల్ అంతా.
ఓకే, మీరు ఆ సిడ్ ఫీల్డ్ దాన్ని నమ్ముతారా, లేకపోతే మీరు కొత్త కొత్త యాంగిల్ తీసుకుంటున్నారా మీ స్క్రీన్ ప్లే రైటింగ్ లో కానీ వాటిలో?
ఆ, స్- నమ్మడం అంటే అది అదేమి
రిస్ట్రిక్షన్ కాదు.
రిస్ట్రిక్షన్ కాదు.
కాదు.
అంటే ఇదే ఇదే ఇలాగే చేస్తే అనేం లేదు.
ఏం లేదు.
ఒక ఒక గైడ్ లైన్ అంతే, పట్టుకోవడానికి ఒక తాడు, ఆధారం.
ఉమ్,
ఇప్పుడు వాకింగ్ స్టిక్ లో ఎలా ఉంటుందో నడుస్తున్నప్పుడు మనకి హెల్ప్ అవుతుంది కదండి.
అవును.
ఈ కర్రను మీరు నమ్ముతారా అంటే నాకు ఉపయోగపడుతుంది కాబట్టి.
ఆ, నమ్మాలి కదా, నమ్ముతాం కాబట్టి పట్టుకుంటాం.
అవును, పట్టుకున్నాక ఉపయోగపడకపోతే వదిలేస్తాం కదా.
Of course.
కానీ కొన్నాళ్ళు అంటే
నడక వచ్చిన తర్వాత వదిలేస్తాం సార్.
ఆ, కానీ మీరు విన్యాసం చేయాలంటే మాత్రం ఆ కర్ర ఉపయోగపడదు. విన్యాసం మీ యాజ్ అన్ ఆర్టిస్ట్ అది మీరు చేయాల్సింది తప్ప అది పుస్తకాల్లో ఉండదు.
మీ ప్రాక్టీస్ వల్ల వచ్చేది.
మీ ప్రాక్టీస్ వల్ల వచ్చేది అండ్ యా, మీ సెన్సిటివిటీ వల్ల వచ్చేది.
More or less practice, it gives you That ease, కంఫర్ట్, డెక్స్టరిటీ, స్కిల్ అన్నీ వస్తాయి ప్రాక్టీస్ లో.
అంతే. అవును. అవును. అవును.
అంతే కదా?
అవును.
ఇప్పుడు మీ రా- రాబోయే రిలీజ్ సారంగపాణి జాతకం సినిమాలో మీ క్యారెక్టర్ చాలా గొప్పగా ఉంది, చాలా సినిమాకి చాలా ప్లస్ అవుతుంది, సినిమా సక్సెస్ అది ఒక పైవోటల్ రోల్ ప్లే చేస్తున్నాయి, ఇలాంటివి చాలా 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 మాటలు వింటున్నాను నేను.
Hmm.
How how do you how do you take it?
నాకేం సంబంధం లేదు.
అది ఓకే, మీ మీరు ఏది చెప్పినా మేము ముందు అది పెట్టుకుంటాం.
ఓకే.
ఇది నాకేం సంబంధం లేదు, నాకు తెలియదు.
మోహన్ కృష్ణ గారు నాకు ఆ, ఈ రోల్ చేస్తావా అని అడిగారు.
ఉమ్,
అడిగినప్పుడు చేస్తాను అన్నాను, కానీ I'm not convinced. ఎందుకంటే అగైన్ మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే, దాంతో ఒక టూ త్రీ డేస్ మీరు స్పెండ్ చేస్తే తప్ప ఆహా ఇది చేస్తే బాగుంటుంది అని అనిపించదు వెంటనే. అది రోల్ తప్పు కాదు, నా తప్పు కాదు, ఆయన తప్పు కాదు. చేస్తానండి, I'm open to it అన్న. అలా నాకు ఒక వారం రోజుల తర్వాత ఆ క్యారెక్టర్ గురించి ఆలోచిస్తుంటే ఫన్ అనిపించింది నాకు బాగా.
ఉమ్,
ఫన్ అనిపించిన తర్వాత ఆయన నాకు స్క్రిప్ట్ పంపిస్తానన్నారు. స్క్రిప్ట్ పంపించిన తర్వాత నేను స్క్రిప్ట్ అంతా చదువుకొని ఒకరోజు ఆయన ఇంటికి వెళ్ళా. నాకు అంటే నాకు బేసికల్లీ ఒక డైలాగ్ ఉందంటే, ఒక డైరెక్టర్ అనేవాడు ఈ డైలాగ్ ఈ క్యారెక్టర్ ఎందుకు అంటున్నాడు అని నాకు చెప్తే, నాకు ఒక క్యారెక్టర్ అనేవాడు ఈ డైలాగ్ ఎందుకు అంటున్నాడు, what is the psychology behind what he saying అనేది ఇంపార్టెంట్ నాకు.
అది నేను స్క్రిప్ట్ చదువుకున్నప్పుడు నాకు కూడా ఒక అవగాహన వస్తుంది. ఆయన రాశారు కాబట్టి ఆయనకు కూడా ఒక అవగాహన ఉంటుంది కదండి. ఈ రెండు ఒక సింక్లో ఉన్నాయా లేవా అని జస్ట్ డిస్కస్ చేయడానికి ఒకరోజు ఆయన ఇంటికి వెళ్ళి రాత్రి అంతా కూర్చుని, ఈ లైన్ ఎందుకు అంటున్నాడు, ఈ లైన్ ఎందుకు కూడా నచ్చ కదా అని నాకున్న డౌట్లు, నాకున్న క్వశ్చన్ నేను ఎక్స్ప్రెస్ చేశాను. అండ్ డౌట్లు అంటే స్క్రిప్ట్ మీద డౌట్లు కాదు, దీన్ని ఎలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనే క్వశ్చన్.
ఉమ్,
ఆయన కంప్లీట్గా ఆన్సర్ చేశారు. మేము ఇద్దరు మంచి సింక్లోకి వచ్చామండి. అండ్ నిజంగా రోల్ చేస్తున్నప్పుడు ఆ ఏ ఏవైతే డిస్కస్ చేసుకున్నా, ఏదైతే నా మైండ్లో ఉందో డిస్కస్ చేసుకునేటప్పుడు అవన్నీ ప్లే అవుట్ అయ్యాయి అనిపించింది. చూసినప్పుడు కానీ, డబ్బింగ్ చెప్తున్నప్పుడు చూసినప్పుడు కానీ, రోల్ చేస్తున్నప్పుడు కానీ. I really had great fun doing this film.
Um.
And అది సినిమాకి ఎంత ప్లస్ అవుతుంది, ఆడియన్స్ అంతా నాకు సంబంధం లేదు.
ఇంత ఎంజాయ్ చేశారు కదా ఎంతో కూర్చున్న తర్వాత డిస్కస్ చేసి ఒక నైట్ అంతా ఎంతో కూర్చుని మాట్లాడుకున్న తర్వాత, బట్ ఆ కథ క్యారెక్టర్ చెప్పినప్పుడు being a being a writer yourself, ఆయన చెప్పిన క్యారెక్టర్ వెంటనే మీకు కనెక్ట్ అవ్వకపోవడానికి ఈజ్ ఏది మీరు ఈజీగా ఇమీడియట్ గా కథ రాయడాన్ని ఇమీడియట్ గా చేయలేరు.
అవును. Mm, mm, మ్మ్. Mm.
లేదా ఒక క్యారెక్టర్ ఎదుటి డైరెక్టర్ వచ్చి చెప్పినప్పుడు, పైగా you had a good experience with the director in the past, మీరు అదేదైనా లోపమా?
hmm, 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 hmm.
అంటే you don't take it very easily or you don't understand it very easily?
లేదండి, లేదు. అది అది శృతి కలవాలి సార్ అంట. అంటే ఇంటలెక్చువల్లీ యాక్సెప్ట్ చేసేయచ్చు, ఈ డైరెక్టర్ బాగా తీస్తాడు, ఈ పాత్ర బాగుంది అనేది బుర్రకు అర్థమైపోతుంది. కానీ దాన్ని ప్లే చేయాలి అంటే కనుక దాంతో ఒక ఒక ఫ్రీక్వెన్సీ కలవాలి సార్ అంటున్నా. ఆ ఫ్రీక్వెన్సీ కలవడానికి టైం తప్ప ఏమీ లేదు, వేరే ఫ్యాక్టరీ లేదు. ఇప్పుడు అష్టాచెమ్మ స్క్రిప్ట్ నాకు వన్ వన్ అండ్ హాఫ్ ముందు ఇచ్చారు ఆయన. ఆ వన్ వన్ అండ్ హాఫ్ ముందు ఆ స్క్రిప్ట్ అంతా చదువుకుని అప్పుడు కూడా ఇవే డిస్కషన్ జరిగాయి. ఆ క్యారెక్టర్తో ఆ టైం స్పెండ్ చేసినప్పుడే ఆ రియాలిటీ స్క్రీన్ మీద కనిపిస్తుంది. అది ఇప్పుడు నా సినిమాలో నేను యాక్ట్ చేసినప్పుడు బాగా చేస్తాను, వేరే వాళ్ళ సినిమాలో చేసినప్పుడు అంత బాగా చేయను.
అదేంటిది?
ఎందుకంటే ఆ- ఆ క్యారెక్టర్తో నాకు అంత టైం
జెల్ అయ్యారు కాబట్టి ఎక్కువ జెల్ అవుతారు.
అదే కనుక ఆ టైం నాతో ముందు స్పెండ్ చేసి ఉంటే నాకు నిజంగా వేరే వాళ్ళ స్క్రిప్ట్ కూడా నేనే రాశాను అన్నంత ఫెమిలియారిటీ ఆ స్క్రిప్ట్తో వస్తే తప్ప ఆ, చేయలేరు యాక్టర్స్, ఎవరు చేయలేరు. అందుకే ఇప్పుడు ఫిల్మ్ స్కూల్స్లోను వాటిలోనూ రిహార్సల్స్, రిహార్సల్స్, రిహార్సల్స్ అంటారు. ఒక వన్ టూ మంత్స్ నుంచి స్క్రిప్ట్తో టైం స్పెండ్ చేస్తారు. నాకు తెలిసి ప్రతి యాక్టర్ అనేవాడు ఆ స్క్రిప్ట్తో టైం స్పెండ్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అండి.
ఉమ్. అంటే ఇప్పుడు నార్మల్ గా మీరు ఇందాక నాకు మీరు చెప్తున్న మాటల్లో నాకు అర్థమైంది, I may be wrong, మీకు ఎదుటి వాళ్ళు రాసిన కథలు అంత తొందరగా నచ్చవు.
Hmm. అస్సలు um.
you can't certify Immediate గా. ఏ మీదైతేనే మీకు బాగా నచ్చుతుంది.
<laughs> బాగా అడిగారు, ఇదే హైలైట్ క్వశ్చన్.
ఆ?
లేదండి, అది కాదంటున్నాను నేను అనేది. ఇప్పుడు నేను మీకు కథ చెప్పాను అనుకోండి, కథ వినడానికి బాగుండడం వేరు, చేయడానికి బాగుండడం వేరు.
ఉమ్,
మీరు టూ త్రీ డేస్ ఆ కథతో మీరు బతకగలిగినప్పుడే మీకు దాంట్లో రెజనెన్స్ కుదురుతుందండి అంటున్నాను నేను.
ఆ, అది ఓకే, అది ఓకే.
అంతే.
అది అది ఏ క- మీరు ఎక్కు- ఎంత ఎక్కువ కాలం గడిపితే That character you become that character.
ఉమ్. ఉమ్.
అది న్యాచురల్ గా బాగుంటుంది, పెర్ఫార్మెన్స్ బాగుంటుంది, అనుకోకుండా బాడీ లాంగ్వేజ్ సెట్ అయిపోతుంది, అవసరమైన మేనరిజమ్స్ వాటంతట అవే ఎమర్జ్ అవుతాయి.
అదే నేను అవును, అదే చెప్తాను. ఉమ్.
It's all okay.
Um.
But నాకు అనిపించింది అలాగనమాట. అంటే మీరు స్వయంగా రచయిత కదా, స్వయంభూ కాబట్టి మీ రచయితలో మీ మీరు రాసుకున్నవే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు ఎదుటి వాళ్ళు చెప్పేవి కన్నా అన్నదేదో నాకు.
ఉమ్. లేదు లేదు, నేను రచయితను కాదండి.
కమ్యూనిటీ.
నేను ఓన్లీ కంప్యూటర్ దగ్గర కూర్చుని కానీ, నా టేబుల్ దగ్గర కూర్చుని కానీ, పెన్ను పేపర్ కదులుతున్న టైంలోనే నేను రచయితని. అది ఆగిపోయిన తర్వాత నేను రచయితను కాదు. నేనే కాదు, ఎవడూ రచయిత కాదు. ఆ క్రియ జరుగుతుంది.
రచయిత అంటే ఉదయం లేచిన నుంచి రాత్రి వరకు పెన్ను పెట్టుకుని ఒక ఐదారు లీటర్లు ఇంకు కంప్లీట్ చేసేవాడు కాదండి రచయిత అంటే. రచయిత అంటే రచయిత ఎప్పుడు మేధో మథనం జరుగుతూ ఉంటుంది, మ- మస్తిష్క ఆ, మథనం జరుగుతూ ఉంటుంది, అలా జరుగుతుంటుంది.
ఆ,
ఎప్పుడో ఒక ఎట్ పాయింట్ టక్మన్ పెన్ పట్టుకుని కూర్చుని టక్ టక్మన్ రాస్తారు కదా.
అదే. ఆ.
అది అన్ని ఆ- ఆ ముందు కెమిస్ట్రీ అంతా ఉంటుందా మీకు మైండ్ లో? ఒక ఆలోచన చరణ అవడం మరి దాన్ని రైటర్ రైటర్ కాదని అంటారేంటి?
ఉంటుందిగా. నేను అనేది when I'm not writing I'm not a writer అంటున్నాను.
అయ్యి ఎవరు కాదు, నోబడి. నారాయణ రెడ్డి గారు కాదు, ఆరుద్ర కాదు, శ్రీశ్రీ గారు కాదు, పెన్ను పట్టుకున్నప్పుడే రచయిత.
అవును, మరి నేను రైటర్ కానప్పుడు మీ స్క్రిప్ట్ నేను రైటర్ గా ఎలా జడ్జ్ చేస్తాను?
Funny, really funny. కానీ ఇప్పుడు మీరు ఒక యాక్టర్ గా బిగిన్ అయ్యి ఈ రోజున సారంగపాణి జాతకంలో మీ క్యారెక్టర్ ఏంటంటే గెడ్డలు గట్ట అదొక రకంగా విచిత్రంగా ఉంది. బొమ్మల్లో చూసాం, ఫొటోస్ లో వాటిలో చూసాం. చెప్పచ్చా?
చెప్పచ్చు అంటే చెప్పచ్చు. దాంట్లో ఆ టైం నేను గడ్డం పెంచుకున్నా గడ్డం పెంచుకున్నా మోహన్ కృష్ణ గారితో లుక్ డిస్కస్ చేస్తున్నప్పుడు తీసేద్దాం అన్నారు.
ఉమ్, చెప్పండి. ఉమ్,
తీసేస్తాను సార్, తీసేయమంటే, కాకపోతే తీసేస్తే మళ్ళీ పెరగడానికి టైం పడుతుంది కాబట్టి ఇదేమన్నా మీకు ఉపయోగపడుతుందేమో ఒకసారి చూద్దామా అన్న టైప్లో చూసాం ఫస్ట్.
ఓకే.
ఒక ఫోటో షూట్ చేశారు ఫస్ట్, వేరే ఆహార్యంతో చేశారు, అది నాకు నచ్చలేదు. ఆ, తర్వాత నాకు నచ్చకపోయినా ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తే convince
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.